హలో అండి, welcome to ఎందరు మినీ బ్లాగ్. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఏలూరులో చిన్న ఫంక్షన్ ఉంటే ఇంటికైతే వచ్చాను. సో నైట్ బయలుదేరి మార్నింగ్ దిగడం వల్ల బాగా టైర్డ్గా అనిపిస్తుంది. ముందైతే నేను అత్తయ్య వాళ్ళ హౌస్కి అయితే వచ్చాను. ఇక్కడ రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. అక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అనమాట. ఈ డ్రెస్ అయితే చూస్ చేసుకున్నాను. ఇది ఫుల్ మ్యాక్సీ అనమాట, జార్జెట్ క్లాత్ తోటి. పైన వచ్చేసి ఇలా సిల్వర్ కలర్ కాంబినేషన్ తోటి ఫుల్ వర్క్ వచ్చింది. ఇది మిషన్ వర్క్ అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడితే అక్క స్టిచ్ చేయించారా, చాలా బాగుంది అని నాకు చాలా డిఎమ్స్ వచ్చాయి. సో నేను వీలైతే ఇందులో ట్యాగ్ చేస్తాను డ్రెస్ లింక్ అయితే. నేనైతే మింత్రా నుంచే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాను అనమాట. సో తలస్నానం చేశాను కదా, హెయిర్కి అయితే సిరం పెట్టుకుంటున్నాను. సో మీకు నచ్చితే కూడా డ్రెస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. పెళ్లి చూపుల వీడియోస్ అయితే సిరీస్ అంతా చేశాను. అలాగే ఆ వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను. తర్వాత గెట్ రెడీ విత్ మీ కూడా చేస్తాను.